దళితుడు, దళిత సోదరుడు సింగయ్యది జగన్మోహన్ రెడ్డి హత్య.
అన్న స్టార్ట్ అన్న. సెవెన్ స్టార్ట్.
ఎందుకంటే పోలీస్ ఇచ్చిన పర్మిషన్స్ను వైలేట్ చేశావు. హండ్రెడ్ పర్సెంట్ నీ కారు కింద ఆ సింగయ్య మెడ నలిగి చనిపోతే నీ ర్యాలీలో తీసుకొచ్చి ఆ శరీరాన్ని తీసుకుపోయి పక్కన పారేశారు, వదిలేసి వెళ్ళిపోయినారు. నీకు పర్మిషన్ ఇచ్చింది పర్మిషన్ ఇచ్చింది పోలీస్ పర్మిషన్ ఇచ్చింది వంద మందితో కాన్వాయ్ కాకుండా మూడు కార్లతో ఇస్తే నువ్వు దాదాపు తొమ్మిది గంటలు తొమ్మిది గంటల సేపు ర్యాలీ చేసావు.
ఏమో రికార్డింగ్ పెట్టు.
ఒక ఆత్మహత్య చేసుకున్నాడని చెప్పేసి, ఆత్మహత్య చేసుకున్న వ్యక్తి ఎందుకు ఆత్మహత్య చేసుకున్నాడు? నువ్వు ముఖ్యమంత్రిగా, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా why not one seventy five అంటే బెట్టింగ్లు కట్టి తమరు ముఖ్యమంత్రిగా, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జూన్ తొమ్మిది జూన్ పన్నెండో తేదీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా బాధ్యత తీసుకున్నారు. జూన్ తొమ్మిదో తేదీ ఆయన ఆత్మహత్య చేసుకున్నారు. ఎవరు కారణం? మీరే కారణం. నువ్వు నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు అని చెప్పి దానికి ఆయన బెట్టింగ్లో డబ్బులు పోగొట్టుకొని అప్పులు పాలై ఆత్మహత్య చేసుకున్న ఆయనకి విగ్రహావిష్కరణకు పోయినావు. ఫైనల్గా ఆ ర్యాలీలో రప్ప రప్ప తప్పేంటి, నరికేస్తాం, గంగమ్మ తిరునాళ్ళలో నరికేస్తాం. నేను అందుకే నేను ఫైనల్గా నీకు ఒక మాట చెప్తున్నా, వైఎస్ఆర్ అని పేరు తీసి ఎందుకు ఆయనకి మీ తండ్రికి చెడు పేరు, రప్ప రప్ప పార్టీ అని పెట్టుకో, రప్ప రప్ప పార్టీ, ఫ్యాన్ గుర్తు తీసేయి, గొడ్డలు గుర్తు పెట్టుకో, గొడ్డలు గుర్తు పెట్టుకో. వాళ్ళు అదే కదా ప్లే కార్డు ప్లే కార్డు ప్రదర్శించింది అదే కదా. మీ చిన్న ఆయన్ని చంపింది గొడ్డలతోనే కదా, మీ సొంత చిన్న ఆయన్ని, నీ మనుషులు. అందుకని గొడ్డలు గుర్తు పెట్టుకో. ఇంతకంటే ఘోరమైన పాపాలు, ఫర్ ఎగ్జాంపుల్ నిన్న సింగయ్య, అంతకుముందు సుధాకర్, డాక్టర్ సుధాకర్, డ్రైవర్ సుబ్రహ్మణ్యం, ఉదయగిరి నారాయణ, దుగ్గిరాల కరుణాకర్, ఎంతమంది నీ టైంలో దళితులు ప్రాణాలు కోల్పోయిన వాళ్ళు.
మొత్తం దళితులే. సో వాళ్ళెవరిని నువ్వు పరామర్శించవు. ఇక్కడ ఆయన బెట్టింగ్లో డబ్బులు పోగొట్టుకుంటే పోతావు, తొమ్మిది గంటలు ర్యాలీ చేస్తావు, వేల మందిని సమీకరిస్తావు, ముగ్గురు ప్రాణాలు తీసుకున్నావు. ఒక సింగయ్య, ఇంకొకను నీ నీ కార్ల కింద పడి చచ్చిపోయినారు. ఒకరు అంబులెన్స్లో ఉండి హాస్పిటల్కి రీచ్ కాలేక చనిపోయినాడు. ముగ్గురు ప్రాణాలు పోగొట్టుకున్నారు. నేనేమంటానంటే నేషనల్ ఎస్సీ కమిషన్, జాతీయ ఎస్సీ కమిషన్ ఇది సీరియస్గా తీసుకోవాల్సిన ఇష్యూ కాదా అంటున్నా. ఒక అమాయకుడు నీతో నీ మీద అభిమానంతో వస్తే నీ కాలు నీ టైర్ కింద మెడ నలిగిపోతుంటే నువ్వు చేతులు ఊపుకుంటా ఉంటే వాళ్ళు వచ్చే రప్ప రప్ప అని బోర్డులు ఇస్తుంటే వాళ్ళని ఎంకరేజ్ చేస్తుంటే ఇది మానవ హత్య కేసు. ఇది ఒక దళితుణ్ణి క్రూరంగా నీ నీ కారులో మళ్ళీ సీనియర్ లీడర్సు, నీ డ్రైవరు రెడ్డి గారు, మీరు మీ అనుచరులు అట్లీస్ట్ ఆ బాడీని, ఆ కాళ్ళ మెడ నలిగిపోయింది, బాగా ఇంజూర్ అయినాడు, తీసుకుపోయి ఒక ఒక వెహికల్లో తీసుకుపోయి హాస్పిటల్లో చేర్చి మంచి చెడు చూడాల్సిన బాధ్యత మీకు లేదా? అంత బాధ్యత లేకుండా చెట్ల కింద పారేసేసి నువ్వు ర్యాలీ చేసుకుంటావా? నాకు అర్థం కాలే. అక్కడ పోయి విగ్రహావిష్కరణ చేసి నువ్వు ఉపన్యాసాలు ఇస్తుంటే ముగ్గురు చనిపోయినారు. అందుకని నేషనల్ ఎస్సీ కమిషన్, జాతీయ ఎస్సీ కమిషన్ వెంటనే జోక్యం చేసుకోవాలా, చర్యలు తీసుకోవాలా. ఎస్సీలు ఎస్టీలు ప్రాణాలంటే లెక్క లేకుండా పోయే పరిస్థితి వస్తుంది. జగన్మోహన్ రెడ్డి లాంటి వాళ్ళకి ఆయన గవర్నమెంట్లో ఇప్పుడు ఆయనకంటే తొంభై కిలోమీటర్లు రోప్ పార్టీలు పెట్టలేదంట. తొంభై కిలోమీటర్లు ఎన్ని కిలోమీటర్లు పెట్టాలి మీకు? నువ్వు అడిగింది ఏంటి పర్మిషను? ఆయన పరామర్శకు పోతాను, ఆయన విగ్రహం ఆవిష్కరణ చేస్తాను పో. ఈ ఆరు వందల చిల్లర మందిని, ఆరు వందల డెబ్బై తొమ్మిది మందిని పోలీసుల్ని నీకు భద్రత కల్పిస్తే ఆరు వందల డెబ్బై తొమ్మిది మంది నాకు ఇంకా కావాలా? ఎందుకు కావాలా? చంద్రబాబు నాయుడిని పుంగనూరులో నువ్వు చేసిన మర్యాద ఏంటి? ఒక మాజీ ముఖ్యమంత్రి, వయసులో పెద్దోడు, పవన్ కళ్యాణ్ రోజు లోకేష్ బాబుని యువగళంలో పెట్టిన హింసలు మాకు తెలుసు. ఆయనంట అందరినీ చాలా బాగా చూసుకున్నాడంట ముఖ్యమంత్రిగా. ఎస్, బాగా చూసుకున్నావు. నీ ఎంపీలు త్రిబుల్ ఆర్ని నీ ఎంపీని అన్యాయంగా అరెస్ట్ చేసి వీడియో కాల్లో చూసి కాళ్ళు పగలు కొట్టించావు. ఇక్కడ నీ ఎంపీ ఒంగోలు ఎంపీని నీ పార్టీలో మాగుంట శ్రీనివాసరెడ్డిని గ్రావెల్లో గ్రావెల్లో ముద్దాయిగా పెట్టావు. మాగుంట శ్రీనివాసరెడ్డి సర్వేపల్లి రిజర్వాయర్లో గ్రావెల్ ఎత్తేసాడు. ఎవరి గవర్నమెంట్లో? నీ గవర్నమెంట్లో. ఎవరు ముద్దాయిలు? ఇద్దరు ఎంపీలు, ఒకరు రఘురామకృష్ణరాజు, ఒకరు మాగుంట శ్రీనివాసరెడ్డి. ఇటువంటి దుర్మార్గాలు చేసిన పార్టీని ఇది. అందుకే వైఎస్ఆర్ పార్టీ అని పెట్టబాకు. నువ్వు చెప్పావు కదా రప్పా రప్ప గంగమ్మ తిరునాళ్ళలో నరికేస్తున్నాడు, తప్పేందన్నావు కదా, నవ్వుతా మీడియా ముందు పెట్టేసుకో, రప్పా రప్ప అని పెట్టేసుకో, గొడ్డలి గుర్తు గొడ్డలి కింద మార్చేసుకో. నేనేమంటానంటే అల్టిమేట్గా ఇది ఆషామాషి కాదు. ఏంటంటే అక్కడ లిక్కర్ కేసులో లిక్కర్ కేసులో అంటే అవినీతి అక్రమాలు ఒక ముఖ్యమంత్రి కుటుంబం చెయ్యాలనుకుంటే, ఆయన దగ్గరగుండే అనుచరులు చెయ్యాలనుకుంటే ఈ విధంగా చెయ్యొచ్చు అని లిక్కర్ కేసులో తెలిసిపోయింది, తేలిపోయింది. టోటల్ నీ గ్యాంగ్, నువ్వు ఎక్కడి నుంచి ఏ విదేశాల నుంచి ఎన్ని అకౌంట్లలో వచ్చి పుంకాను పుంకాలుగా లిక్కర్ కేసులో వస్తున్నాయి, అనుభవించక తప్పదు. నలభై మూడు వేల కోట్లు పదమూడు కేసులు సిబిఐ బుక్ చేసింది, నీ మీద ఫైల్ చేసింది. పదమూడు కేసులు నలభై మూడు వేల కోట్ల కేసుల్లో ముద్దాయి. ఆఫ్టర్ ఆల్ నూరు నూట యాభై కోట్లల్లో లిక్కర్ కేసులో యాప్ గవర్నమెంట్ మీద ఢిల్లీలో కేసు పెడితే ఒక ముఖ్యమంత్రి, ఒక ఉప ముఖ్యమంత్రి, అక్కడ కవితమ్మ, ఇక్కడ ఆంధ్ర, అక్కడ తెలంగాణ, అందరూ నెలలు నెలలు జైల్లో ఉండొచ్చినారు. తమ సంగతి ఏంటి? ఈరోజు అఫీషియల్ ట్రాన్సాక్షన్ మూడు వేల రెండు వందల కోట్లు. నువ్వు రోజు నీతులు చెప్తే ఎక్కడ భరించాలా? రోజు ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి, ఎందుకంటే కేవలం డైవర్షన్ కోసం అక్కడ లిక్కర్ కేసులో మొత్తం నేషనల్ ఇంటర్నేషనల్ లెవెల్లో ఇటువంటి రూటింగ్, ఇల్లిసిట్ లిక్క, ముప్పై వేల మంది ప్రాణాలు పోవటం, దాదాపు లక్షల మంది బెడ్ రిడన్, అనారోగ్యంతో పరుపులు ఎక్కటం, మంచాలు ఎక్కటం, మొత్తం రూటింగ్, డిస్టిలరీస్ని హ్యాండ్ ఓవర్ చేసుకోవటం, అకౌంట్లు ఫారిన్ అకౌంట్స్ పెట్టుకోవటం, మొత్తం బంగారు దగ్గర నుంచి డైమండ్స్ దగ్గర నుంచి క్యాష్ దగ్గర నుంచి మళ్ళీ రూటింగ్ చేసుకోవటం.
ఒక సెన్సేషనల్ కరప్షన్ కేస్, ఒక ముఖ్యమంత్రిగా ఇటువంటి చెయ్యొచ్చు అనని లిక్కర్ కేసులో ప్రూవ్ అయిపోయింది. సిట్ బ్రహ్మాండంగా మొత్తం తాట తీస్తుంది. అందుకని నువ్వు డైవర్ట్ చేస్తున్నావు. నువ్వు రోజు ప్రభుత్వాన్ని నాకు నాకు ప్రాణరక్షణ లేదు, నీకెందుకు ఊళ్ళో ప్రాణాలు తీసేవాడివి, నీకేంది ఆ ప్రాణరక్షణ? ఆరు వందల డెబ్బై తొమ్మిది మంది పోలీసులు ఇస్తే సిగ్గు శరమ ఉండాలా? సిగ్గు శరమ ఒక మనిషి మా ప్రవర్తించినట్టు ప్రవర్తించాయా? ఇప్పుడు కాకు చచ్చిపోయింది, ఒక కోతి చచ్చిపోయింది, మొత్తం కాకులు వచ్చేస్తాయి. ఒక కోతి చనిపోతే కోతులన్నీ వచ్చేస్తాయి, పిల్లలు పెద్ద అన్నీ వచ్చేస్తాయి. వాటి సానుభూతి సంతాపం తెలుపుకుంటాయి. అక్కడి నుంచి కదలేవు ఆ కాకులు. బట్ నీ టైర్ల కింద నీ మేడ నలిగిపోతుంది. మేము చూస్తుంటే కళ్ళతో చూడలేకున్నాం. ఎవరు నీ